ఒక కళాయి పెట్టుకొని దాంట్లో చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిన్న స్పూన్ అనమాట, దాంతో గరం మసాలా. ఇది మసాలా ఇంకొకటి ఏంటంటే గరం మసాలా లాంటిదే చాట్ మసాలా, అది ధనియాల పొడి, మొత్తం అన్నీ వేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, బాగా కలిపేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇది దేనికోసం అనుకుంటున్నారు? శనగలతో చాట్ చేయడానికి చాలా బాగుంటుంది. కరివేపాకు సింపుల్ ప్రాసెస్లో సింపుల్గా అయిపోతుంది. ట్రై చేశారంటే చూడండి, హెల్దీ రెసిపీ మసాలా చాట్ చేసుకోవడానికి. ఈ రంజాన్లో సాయంత్రం పూట తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రంజాన్ స్పెషల్గా చూపిస్తున్నా. శనగలు అయితే ఉడకబెట్టి ఉప్పేసి పక్కన పెట్టేసుకున్న. పొట్టున్నవి తీసుకున్న, ఎందుకంటే పొట్టున్న హెల్దీ కాబట్టి. ఇలా ఉడికిన శనగల్ని ఈ మసాలాలో అయితే కలిపేసుకోండి. ఒక పది నిమిషాలు అయితే సన్న సెగలో ఈ మసాలాలో ఈ శనగలన్నీ ఉడికించాలన్నమాట. అప్పుడు ఈ మసాలా ఉప్పు అంతా బాగా పడుతుంది. నేను శనగల్లో ఉప్పు ఆల్రెడీ వేసాను కాబట్టి నాకు ఉప్పు ఆల్రెడీ ఉంటుంది. నేను మసాలా కారం అంతా దీనికి పట్టేలాగా పది నిమిషాలు ఇలా సన్న మంట మీద కలుపుతూ కలుపుతూ ఉడికిచ్చాను అనమాట. చూసారా, మంచిగా మసాలా అంతా పట్టేసింది శనగలకి. ఇంక ఇవి తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం మనం. ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో నేను క్యార్ కీ కియారు కీరదోస అంటారు కదా, దాన్ని ముక్కలుగా కట్ చేసుకుని, క్యాప్సికమ్ కూడా కట్ చేసుకుని సన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఇంకా మీకు ఉల్లిపాయ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను టమాటా ముక్కలు వేసా, ఉల్లిపాయ ముక్కలు వేయలేదు. కొత్తిమీర కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ శనగలు అనేవి ఇందులో మొత్తం కలిపేసుకోవాలన్నమాట. మంచిగా చల్లారిన తర్వాత వేసేసుకోవాలి. దీంట్లో ఒక పెరుగు డబ్బా తీసుకోండి, చిన్నది ఉంటుంది కదా పావు లీటర్ది. ఆ పెరుగు డబ్బా తీసి పెరుగులో కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో శనగలు వేసేసుకుని శనగలు బాగా కలుపుకొని వెజిటేబుల్స్ అన్నిట్లో ఆ పెరుగు కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఎండాకాలం కదా వచ్చేది, మసాలాలు ఎక్కువ తినకుండా కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కడుపుకి హాయిగా ఉంటుంది, హెల్తీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. వెజిటేబుల్స్ శనగలు చాలా బలం కదా, పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా తింటారు. ఇంకా పెరుగు అంతా ఇందులో కలిసేలాగా కలిపేసుకోవాలి. సింపుల్గా ఉడకబెట్టి వెజిటేబుల్ కట్ చేసుకున్నామంటే పదే పది నిమిషాల్లో అయిపోద్దండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకోవడమే. పెరుగు బాగా మిక్స్ అయిన తర్వాత ఉప్పు మసాలా అంతా చూసుకొని ఇంకా పిల్లలకైతే పెట్టేయచ్చు. హ్యాపీగా తింటారు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే. ఇంకా ఎండాకాలమే కాబట్టి వచ్చేదంతా సెలవుల్లో ఇంటికాడ ఉన్నప్పుడు ఇలా చేసి పెడితే రోజుకు ఒక ఐటెం చాలా బాగా ఇష్టంగా తింటారు. రంజాన్కి కూడా ఇప్పుడు సాయంత్రం పూట ఒక పొద్దు వదిలే ముందు ఇలా చేసుకున్నారంటే ఇంకా సింపుల్గా అయిపోతుంది, హెల్తీ కూడా. ట్రై చేస్తే ట్రై చేయండి తప్పకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. అప్పుడు ఏం చేసిన ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. మంచి మంచి వంటలతో మీ ముందుకైతే వచ్చేస్తాయి. ఇప్పుడు పెరుగు కొంచెం పైన వేసుకొని పైన మిక్చర్ ఉంటే కనుక మిక్చర్ వేసేసుకోండి. కరకరలాడితే భలే ఉంటుంది చాట్ అనేది. టేస్ట్కి టేస్ట్, హెల్తీ, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది కూడా. ఇలా మిక్చర్ మనం కొట్టుకానించి తెచ్చుకున్నది మిక్చర్ అయినా ఉంటే, లేకపోతే ఏదన్నా చపాతీ ఫ్రై చేసుకుని దీనిపైన వేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక లైక్ అయితే చేయండి అబ్బా. పూర్తిగా చూసినందుకు thank you.